హాయ్ అండి, welcome back to Revathi's kitchen. నేను మీ రేవతిని. masala palli ఎప్పుడైనా తిన్నారా అండి? రెస్టారెంట్లో ఏ విధంగా ఉంటుందో టేస్ట్ అదే విధంగా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటే masala palli టైంపాస్గా ఇలా మనం చేసుకొని పిల్లలకి పెట్టుకోవచ్చు అన్నమాట. ఈవినింగ్ స్నాక్స్ లాగా తినచ్చు. సో తయారీ విధానం చూసేద్దాం, స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. 1 కప్పు తీసుకున్నాను వేరుశనగ పప్పు, అంటే పల్లీలు అనమాట. 1 కప్పు మనం పల్లీలు తీసుకుంటే హాఫ్ కప్పు వరకు బియ్యపిండి తీసుకోవాలి. 1 కప్పు పల్లీలకి హాఫ్ కప్పు బియ్యపిండి, హాఫ్ కప్పు శనగపిండి తీసుకోవాలన్నమాట. ఇలా హాఫ్ కప్పు హాఫ్ హాఫ్ తీసేసుకోవాలన్నమాట. ఇప్పుడు 1.5 టేబుల్ స్పూన్ కారం పొడి, అలాగే 1 టేబుల్ స్పూన్ సాల్ట్. ఇవన్నీ కొలతగా చెప్తున్నాను, ఖచ్చితంగా పాటించండి టిప్స్ అన్నీ కూడా. సో ఇదే విధంగా చేయండి, చాలా బాగా వస్తాయి. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఈ మిశ్రమాన్నంతా ఈవెన్గా కలిసేట్టు కలుపుకొని వాటర్ లైట్గా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలన్నమాట. సో ఎక్కువ ఎక్కువ జోరుగా లేకోకుండా వాటర్ కన్సిస్టెన్సీ అనేది ఇప్పుడు నేను వీడియో క్లిప్లో చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. నీట్గా ఇలా ఈవెన్గా కలిసేట్టు అంతా ఈవెన్గా కలుపుకోవాలి. పకోడీ మనం చేసుకుంటాం కదండి, మనం పకోడీ ఏ విధంగా చేసుకుంటామో అదే కన్సిస్టెన్సీలో ఉండేలాగా వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ అయితే తీసుకోకూడదనమాట. సో ఈ టిప్ని ప్రతి ఒక్కరూ పాటించండి. సో ఇలా పిండి మనం కలిపి పెట్టుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసుకోండి. ఆఫ్టర్ 5 మినిట్స్ తర్వాత స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ బాగా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఆయిల్ బాగా వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మీడియం ఫ్లేమ్ are లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ విడివిడిగా మనం పకోడీని అయితే ఏ విధంగా వేసుకుంటామో ఆయిల్ మొత్తం అలా ఆయిల్లో అంతా స్ప్రెడ్ అయ్యేలాగా ఒక్కొక్కటిగా మనం పల్లీలనైతే మసాలా పల్లీనైతే ఇలా నిదానంగా వదులుకుంటూ ఉండండి. జాగ్రత్త అండి, ఆయిల్ అనేది మీద పడకుండా చూసుకోండి, జాగ్రత్తను వహించండి. సో ఈ టిప్స్ని ప్రతి ఒక్కరు పాటించండి ఫ్రెండ్స్. ఇలా ఒక్కొక్కటిగా ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసుకుంటూ వేసుకోవాలి. మనం తీసుకున్న పల్లీలన్నీ కూడా ఆయిల్ అంతా కలిసిపోయేలాగా మనం వేసుకోవాలి. సో ఒక 2 మినిట్స్ పాటు వాటిని కదల్చకండి. ఒక 2 మినిట్స్ తర్వాత అవి కొంచెం పైకి తేలుతూ ఉంటాయి కదండి, అప్పుడు సపరేట్ అయ్యేటప్పుడు మనం తుల్లుల గెంటెతోటి సపరేట్ చేసుకోవాలి. సో ఈ విధంగా చేసుకోండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు పర్ఫెక్ట్గా వస్తాయి. చాలా క్రిస్పీగా, చాలా క్రంచీగా, చాలా బాగుంటాయి అన్నమాట. సో ఈ విధంగా మొత్తం ఆయిల్ అంతా వేసుకునేలాగా చుట్టూ టోటల్ ప్యాన్ అంతా వేసేసుకోండి. సో ఆఫ్టర్ 2 మినిట్స్ తర్వాత ఇలా సపరేట్ అయ్యేటప్పుడు బాగా 2 సైడ్స్ వేయించుకోవాలి. Back side and front side వేయించుకొని దోరగా ఈ విధంగా లైట్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేయించుకొని ఆయిల్ అంతా పోయేలాగా ఉంచుకొని పక్కన ప్లేట్లో పెట్టేసుకోండి. మరొక ప్లేట్లో పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇలా అన్ని పల్లీలని వేసేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి. టైంపాస్ కానప్పుడు, ఇంట్లో తినడానికి ఏమీ లేనప్పుడు ఈ విధంగా స్నాక్స్ రెసిపీని అయితే రెడీ చేసేసుకోండి. పిల్లలు ఎంతగానో చాలా ఇష్టపడి తింటారనమాట. చాలా క్రిస్పీగా, చాలా క్రంచీగా, చాలా బాగుంటాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో. సో ఈ విధంగా రావాలన్నమాట, పర్ఫెక్ట్గా వస్తున్నట్టు అర్థం అన్నమాట. ఇవన్నీ కూడా అలాగే చేసేసుకోండి. మిగిలినవన్నీ కూడా ఇలా బాగా వేయించుకొని పక్కన మరొక ప్లేట్లో పెట్టేసుకుంటే సరిపోతుంది, ఆయిల్ అంతా పోయిన తర్వాత. సో ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చే ఉంటుందండి. వీడియో ప్రతి ఒక్కరూ చూస్తున్నారు కానీ లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. సో సబ్స్క్రైబ్ చేయకపోతే పక్కనే ఉండే బెల్ ఐకాన్ని, ఆల్ ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్లో ఉండే ఆయిల్లో ఇలా కరివేపాకును కూడా వేయించుకోండి ఫ్రెండ్స్. కరివేపాకు వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా దూరం ఉండి వేయించుకోండి. చిటపటలాడే వరకు వేయించుకొని మనం వేయించి పెట్టుకున్న మసాలా పల్లీలో పైన ఇలా గార్నిష్ చేసుకుంటే కరివేపాకుతో స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ కరివేపాకుని ఆయిల్ అంతా పోయేలాగా ఇలా గార్నిష్ చేసుకుంటే ఎంతో tasty masala palli రెడీ అయిపోయిందండి. సో ప్రతి ఒక్కరూ ట్రై చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరితో షేర్ చేసుకోండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కింద డిస్క్రిప్షన్లో మరొక కొన్ని లింక్స్ ఇస్తాను, ఒకసారి ఓపెన్ చేసి చూడండి. Thanks for watching అండి. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా.